ఆలోచిద్దాం, ఆశీర్వదిద్దాం. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిద్దాం.
నమస్తే. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నిక జరగబోతా ఉంది మరికొన్ని గంటలలో. సో ఇంత తక్కువ కాలంలో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు పట్టభద్రుల దగ్గరకు వచ్చి ఓటు అడిగే ప్రయత్నం చేశారు. పట్టభద్రులకి కాళోజి TV రాముగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవరి పోరాటం ఏంది, ఎవరు ఎవరి కోసం వస్తా ఉన్నారు, నిజంగా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వస్తా ఉన్నారా, నిజంగా పట్టభద్రుల బతుకులలో మేలు కోసమే మన దగ్గరకు వస్తున్నారా, ఒక్కసారి ఆలోచించండి. దానికంటే ముందు తీన్మార్ మల్లన్న మీకు అందరికీ పరిచయమే. కేసీఆర్ అనే ఒక అరాచకుడు శాటిలైట్ ఛానల్స్ మొత్తం కొనుగోలు చేసి పేద ప్రజలు ఏ ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ వార్త బయటికి రాకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ప్రజల రక్తాన్ని తాగుతున్న తరుణంలో ఒక్కడై ప్రశ్నించిన గొంతుక తీన్మార్ మల్లన్న. మీకు అందరూ తెలుసు, ప్రజల కోసం 100 రోజుల పాటు జైలు జీవితం, 50కి పైగా అక్రమ కేసులు, ఆఫీసులపైన దాడులు, ఇండ్లపైన దాడులు, వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉండి మార్పు రావాలి, మార్పు వస్తేనే తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకులు బాగుపడే అవకాశం ఉంటుందని చెప్పి ఒక బలమైన పోరాటం చేసిన గొంతుక తీన్మార్ మల్లన్న. పట్టభద్రులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కాళోజి TV రాముగా మీ తెలంగాణ బిడ్డగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఆలోచించండి. తీన్మార్ మల్లన్న చేసిన పోరాటం ఎవరి కోసం చేసిండు? నిజంగా మార్పు కోసమే చేసిండా, ఆయన స్వార్థ రాజకీయాల కోసం చేసిండా? ఒక్కసారి ప్రజలారా ఆలోచించండి. ముఖ్యంగా పట్టభద్రులు, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళే ఈ ఓటింగ్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీకు చెప్పేంత పెద్దవాడిని కావచ్చు కాకపోవచ్చు కాక, కానీ మల్లన్న చేసిన పోరాటం, మల్లన్న పడ్డ ఇబ్బందులు తెలంగాణ రాష్ట్ర ప్రజల కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. నిజంగా మల్లన్న కనుక పదవులో లేకపోతే డబ్బులో కావాలనుకుంటే ఆనాడు కేసీఆర్కో లేకపోతే ఈ కల్వకుంట్ల కుటుంబానికో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు వాళ్ళ దగ్గర లొంగిపోతే తీన్మార్ మల్లన్నకు వేల కోట్లు వస్తూ ఉండే. కానీ నాకు కావాల్సింది వేల కోట్లు కాదు, పేద ప్రజల బతుకులలో మార్పులు రావాలి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన విముక్తి రావాలని చెప్పి ఒక బలమైన పోరాటం చేసినందుకు ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీకు అందరూ తెలుసు. దయచేసి పట్టభద్రులారా ఒక్కసారి ఆలోచించి మీ నిర్ణయం తీసుకుంటారని కూడా కాళోజీ TV తరఫున రిక్వెస్ట్ చేస్తా.
ఆలోచిద్దాం, ఆశీర్వదిద్దాం. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిద్దాం.